నమస్తే అండి, padmaja khandavalli vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రమైన ద్రాక్షారామానికి చుట్టూ పద్మాకారంలో ఉన్న నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా విశాఖ నక్షత్రం మూడో పాదం వాళ్ళు గ్రహశాంతి కోసం అలాగే వాళ్ళ జాతకంలోని దోషాలు పోగొట్టుకోవడం కోసం దర్శనం చేసుకోవాల్సిన నవాబ్పేట క్షేత్రంలో ఉన్న ఆలయాన్ని చూద్దామండి. చాళుక్యుల భీమమండలంలో ఉన్న ద్రాక్షారామ క్షేత్రానికి వాయువు దిశగా సుమారు ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో నవాబ్పేట క్షేత్రం ఉంటుందండి. మండపేట ఆలమూరు రోడ్డు మార్గంలో కొత్తూరు సెంటర్ ఉంటుంది. ఆ కొత్తూరు సెంటర్కి వాయువు దిశగా సుమారు ఒక ఆరు కిలోమీటర్ల దూరంలో మనం ఇప్పుడు చూస్తున్న నవాబ్పేట గ్రామం ఉంటుంది. ఇచ్చట స్వామివారు శ్రీ పార్వతీ సమేత సోమేశ్వర స్వామివారిగా మనకి దర్శనమిస్తారు. విశాఖ నక్షత్రం మూడో పాదం, అది జన్మ నక్షత్రమైనా లేకపోతే కొంతమందికి జన్మ నక్షత్రం తెలియదండి. అలాంటి వాళ్ళు పేరులో వచ్చే మొదటి అక్షరంతో చూసుకుని నక్షత్రం చూసుకుంటూ ఉంటారు. అలా చూసుకుని నామ నక్షత్రమైనా సరే ఇక్కడున్న స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత విశాఖ నక్షత్రం మూడో పాదం తులారాశికి సంబంధించిన పాదం కాబట్టి తులారాశికి సంబంధించిన ద్రాక్షారామానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న aadivarapupeta క్షేత్రంలో ఉన్న శ్రీ పార్వతీ సమేత శ్రీ పరమేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుని తర్వాత ద్రాక్షారామంలో ఉన్న భీమేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుంటే వీళ్ళకున్న సమస్త దోషాలు పోయి సర్వగ్రహశాంతి జరుగుతుందని చెప్పబడిందండి. ఇవన్నీ కూడా దగ్గర దగ్గరగానే ఉంటాయి మూడు ఊర్లు కూడాను. ఒక పూటలో కానీ ఒక రోజులో కానీ దర్శనం చేసుకునేలాగానే ఈ మూడు క్షేత్రాలు ఉంటాయన్నమాట. విశాఖ నక్షత్రం మూడో పాదం జాతకులు పుట్టినరోజులు, పెళ్లి రోజులు లాంటి విశేషమైన రోజుల్లో ఇక్కడ స్వామిని దర్శించి అర్చనలు అభిషేకాలు చేయించుకుంటూ ఉంటారండి. అలాగే నెలలో విశాఖ నక్షత్రం వచ్చిన రోజున కూడా చాలా విశేషంగా ఇక్కడ స్వామికి అర్చనలు అభిషేకాలు చేయించుకుంటూ ఉంటారు. మేము ఈ ఆలయం దర్శనం చేసుకునేసరికి చాలామంది భక్తులు ఆ రోజు అక్కడ అభిషేకాలు చేయించుకుంటున్నారనమాట. మేము ఈ ఆలయానికి వెళ్ళేసరికి ఆ రోజు విశాఖ నక్షత్రం ఉంది, అందుకని అక్కడ చాలా విశేషంగా అర్చనలు అభిషేకాలు జరుగుతున్నాయి. ఈ ద్రాక్షారామం చుట్టూ ఉన్న నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాల్ని భీమసభ అంటారనమాట. ఈ భీమసభ యొక్క నమూనా శివలింగం మనకి ద్రాక్షారామం గుళ్ళో కనిపిస్తుంది. నేను అది వీడియోగా మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. మీరు తప్పనిసరిగా ఆ వీడియో చూస్తే మీకు ఈ ఆలయాల యొక్క విశిష్టత అర్థమవుతుందనమాట. చాలామంది గ్రహదోషాలు పోవడానికి గ్రహశాంతికి అనుకుంటే ఎలాంటి దోషాలు శాంతులు లేని వాళ్ళు దర్శనం చేసుకోకూడదేమో అనుకుంటూ ఉంటారండి. అలాగేం కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ నక్షత్రానికి సంబంధించిన ఆలయాన్ని జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవడం వల్ల చాలా మంచిదనమాట. అలా దర్శించుకుంటే చాలా మంచి జరుగుతుంది వాళ్ళకి. అంతేకాకుండా నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాలు కూడా దర్శనం చేసుకున్నా కూడా చాలా మంచిదండి. అదంతా కూడా ఒక యాత్రలాగా భావించి కూడా దర్శనం చేసుకోవచ్చు. ఈ ఆలయంలో ఉన్న సోమేశ్వర స్వామివారికి నిత్యం అర్చనలు అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. అలాగే స్వామివారి కళ్యాణోత్సవం వైశాఖ శుద్ధ ఏకాదశి నుంచి పాంచాహ్నికంగా జరుగుతూ ఉంటుంది. ఇక రవాణా సదుపాయం విషయానికి వస్తే మండపేట కలువపూ సెంటర్ నుంచి నవాబ్పేట గ్రామానికి ఆటోలు ఉంటాయి. మండపేట నుంచి నవాబ్పేట క్షేత్రానికి సుమారు ఒక పన్నెండు కిలోమీటర్ల దూరం ఉంటుందన్నమాట.
నేను ప్రతి వీడియోలోనూ డిస్క్రిప్షన్లో గూగుల్ లొకేషన్ కూడా షేర్ చేస్తున్నానండి. ఆ లొకేషన్ ఫాలో అయ్యి కూడా మీరు ఈ ఆలయాలు చేరుకోవచ్చు. అలాగే అన్ని నక్షత్ర పాద శివాలయాల వీడియోలు కూడా ప్లేలిస్టులు క్రియేట్ చేసి ఛానల్లో పెట్టానండి. మీరు ఆ ప్లేలిస్టులు చూసుకుంటే మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా ఆ ప్లేలిస్టులో ఉంటుంది. నేను చేస్తున్న ఈ వీడియోస్ మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేస్తూ ఉండండి. అలాగే చాలామందికి ఉపయోగకరంగా ఉంటాయి ఇలాంటి వీడియోస్, తప్పకుండా షేర్ కూడా చేయండి. ప్రతిరోజు ఒక శివాలయం వీడియోతో మీ ముందుకు వస్తూ ఉంటానండి. రేపు సాయంత్రం మళ్ళీ మరో నక్షత్ర పాద శివాలయం వీడియోతో కలుసుకుందాం. నమస్తే.